నమః. సమస్త భక్తకోటికి నమస్కారం. శ్రీ బగళాముఖి అమ్మవారి ఆలయంలో ఈ రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారి దీక్షలు ప్రారంభం చేశాం. ఆసక్తి గల భక్తులు అనేక ప్రాంతాలను వచ్చిన వారు ఈ దీక్షా స్వీకారం చేశారు. వారందరికీ కూడా దేవస్థానం తరఫున వారికి దీక్షా వస్త్రాలంటే ఆడవాళ్ళకైతేనేమో చీర జాకెట్టు, మగవారికి పంచా కండువా, మరి అమ్మవారి మాల ఇవన్నీ కూడా ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. రేపటి రోజున ఈ దీక్ష తీసుకున్న వారందరి చేత ముగింపు ఇరుముడి సమర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. రేపటి రోజు అంటే ఇరవై ఒకటో తారీఖు గురువారం ఉదయం తొమ్మిది గంటల దగ్గర నుండి ఈ దీక్ష తీసుకున్న వారంతా కూడా ఆలయానికి వస్తారు. మరి అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న విధంగానే భిక్షా స్వీకరణ తీసుకుంటారు. ఇరుముడి తీసుకొని ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఈ అమ్మవారికి సంబంధించినటువంటి హోమ కార్యక్రమంలో పాల్గొని ఆ ఇరుముడి ఆ హోమ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే ఈ వచ్చిన భక్తకోటికి అందరికీ కూడా దొప్పలపూడి శ్రీనివాసరావు దంపతులు వారికి ప్రసాద వినియోగము అలాగే భోజన సౌకర్యాల్ని వారు ఉభయదాతలుగా ముందుకు వచ్చి అందిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.